హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు నేను చేయబోయే కర్రీ పచ్చి బఠానీ టమాటో కర్రీ. ఫస్ట్ బఠానీలో ఉన్న పోషక విలువల గురించి తెలుసుకుందాం. బఠానీల్లో vitamin A, vitamin C, vitamin K and vitamin B, proteins, fibres పుష్కలంగా ఉంటాయి. ఇప్పుడు ఈ విటమిన్స్ ఎలా పనిచేస్తాయో చెప్తాను. విటమిన్ ఏ కళ్ళు చక్కగా కనబడేటట్లు ప్రోత్సహిస్తుంది. విటమిన్ సి చర్మము, చిగుళ్ళు, దంతాలు ఆరోగ్యంగా ఉండేటట్లు చూస్తుంది మరియు రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. విటమిన్ కే ఎముకల దృఢత్వానికి మరియు రక్తం గడ్డకట్టకుండా తోడ్పడుతుంది. విటమిన్ బి ఆరోగ్యకరమైన చర్మము, జుట్టు, నరాలు, కండరాలకు తోడ్పడుతుంది. ఫోలిక్ యాసిడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది మరియు గర్భిణీ స్త్రీలకు చాలా అవసరము. దీంట్లో ఉండే ఫైబరు అధిక బరువును నియంత్రిస్తుంది. ఉడికించిన బఠానీలను సలాడ్స్లో మరియు కూరలలో మరియు సూప్స్ ప్రిపేర్ చేయడంలో మరియు స్నాక్స్లో కూడా వాడుకోవచ్చు. పోషకాల గురించి పిల్లలకు మంచిగా చెప్తే వాళ్ళు కూడా తింటారు. కొంతమంది పిల్లలు అసలు తినరు. అందుకే ఇలా అన్ని విటమిన్స్ గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు చక్కగా తింటారు. నేను ప్రతి వంట ప్రిపేర్ చేసేటప్పుడు పోషక విలువల గురించి కంపల్సరీ చెప్తాను. తప్పకుండా నా వీడియోస్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు కర్రీలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ బాండి పెట్టుకోవాలి. బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించి ఇప్పుడు దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు వేసేసుకోవాలి. ఈ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలన్నమాట. వీటితో పాటు మనం ఇలా ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉంటాయి. అప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న మెంతం కూర ఆకులు కూడా వేసేసుకోవాలి. మెంతం కూర వల్ల ఉపయోగాలు నేను ఓల్డ్ వీడియోలో చెప్పాను, ఒకసారి చూడండి. నేను ప్రతి కూరలో కూడా ఉంటే కనుక కంపల్సరీ వేస్తాను. ఇలా వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని అంటే అడుగంటకుండా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది దగ్గరికి ఫ్రై అవుతుంది. కొంచెం ఆనియన్స్ కూడా వేసేసుకున్నాను. తర్వాత అలా ఫ్రై అవుతూ ఉంటుంది. కరివేపాకు, పసుపు అన్నీ వేసేసుకొని ఒకసారి లైట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా అడుగంటకుండా మిక్స్ చేసుకుంటూ ఉంటే చక్కగా ఫ్రై అవుతాయి. చూడండి, దీంట్లో వాటర్ పోయే వరకు ఆనియన్స్లో కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అన్నీ మనం వేసిన ప్రతి ఐటము ఫ్రై అవ్వాలి. చూడండి, ఆయిల్లో ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అవుతూ ఉంటాయి. తర్వాత మనం వేసుకోవాల్సినవి చూద్దాం. వెల్లుల్లి కూడా వేసేసాను. అల్లం కూడా వేసుకోవచ్చు, కానీ నేను వెల్లుల్లి వేసుకుంటాను ఎక్కువగా. ఇలా వెల్లుల్లి వేసుకున్నాక బఠానీలు చూడండి, బఠానీలు వేసేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకొని కావలసినంత ఉప్పు కూడా వేసేసుకొని మనకు ఎంత కావాలో అంత వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అవుతూ ఉంటాయి. ఇదిగోండి, ఇలా ఫ్రై అవుతూ ఉంటాయి. ఇలా ఫ్రై అయిన మిశ్రమంలో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, ఆ టమాటా ముక్కల్ని కూడా వేసేసుకుందాం. నేను ఆల్రెడీ వేసేసాను. వేసేసి వాటిని బాగా మగ్గనివ్వాలి. సో ఇవి వేసిన తర్వాత మనము ఒక్కసారి అలా పై పైన మిక్స్ చేసి మూత పెట్టేసేయాలి.
టమాటా వేసిన తర్వాత దాంట్లో ఉన్న వాటర్ అంతా వచ్చింది. సో టమాటాలు కూడా మగ్గినాయి. ఇంకా కొంచెం ఉన్నాయి. మనకు నాటు టమాటాలు దొరకట్లేదు. నాటు టమాటాలు అయితే తొందరగా మగ్గిపోతాయి. సో మొత్తానికైతే టమాటాలు కూడా మగ్గినాయి. కొంచెం ఉడకడానికి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోండి అవసరమైతే, ఎందుకంటే బఠానీలు వేసాం కదా అందుకని. సో ఇప్పుడు తగినంత కారం, మనకి ఎంత కావాలో అంత కారం వేసేసుకొని దాన్ని కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా లైట్గా మిక్స్ చేసుకున్న తర్వాత అంత కలర్ఫుల్గా కనబడుతుందో కర్రీ కారం వేసాక. సో ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకున్నాం అనుకోండి కర్రీలో, కర్రీతో పాటు కొత్తిమీర కూడా ఉడికి టేస్టీ వస్తుంది. సో నేను అందుకే పుదీనా వేయలేదు, అవసరం ఉంటే వేసుకోండి, మీ ఇష్టం. ఓన్లీ కరివేపాకు వేసాను. ఇప్పుడు కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసాక మిక్స్ చేసుకోవాలి మొత్తం కర్రీని. ఇప్పుడు స్మెల్ అదురుతుంది, ఎందుకంటే కొత్తిమీర కూడా దాంట్లో మంచిగా ఉడికి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా కొద్దిసేపు మగ్గనివ్వాలి. చెప్పాను కదా, అవసరమైతే కనుక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోండి. చూడండి, లాస్ట్ అంతా మగ్గిన తర్వాత కర్రీ ఇలా ప్రిపేర్ అయ్యింది. మా కర్రీ కనుక మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ గురించి మా ఛానల్ వీడియోస్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ చూసినందుకు thanks. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks అండి. Bye. Thanks for watching. See you.